హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అమర్నాథ్, మీరు చూస్తుంది Amar green tech channel. Hi friends, ఈ వీడియోలో శ్రీగంధం సాగు వివరాలు మరియు మార్కెటింగ్ గురించి తెలుసుకుందాం. శ్రీగంధం మొక్క అనేది ఒంటరిగా పెరగలేవు కనుక వాటికి మనం సపోర్ట్గా కొన్ని రకాల పళ్ళ జాతి మొక్కలు మనం పెంచుకోవటం మెరుగ్గా ఉంటుంటుంది. ఎందుకంటే దీని వేరు వ్యవస్థ అనేది లోతుగా ఉండదు, పైన పైనే ఉంటుంది. అందుకని లోతుగా ఉండటం వల్ల నీళ్లు సరఫరా కోసమని అవన్నీ కూడా వేరే మొక్కల మీద ఆధారపడి ఇవి శ్రీగంధం మొక్కలు పెరుగుతూ ఉంటుంటాయి. అలాంటి మొక్కలలో మనం ఉసిరి, నిమ్మ, జామ, నేరేడు ఇలాంటి కొన్ని మొక్కలను మనం వాడుతూ ఉంటుంటాము. కానీ మనం శ్రీగంధం సాగు ఎందుకు చేయాలి అనేది మనం ఒకసారి ఆలోచించుకుంటే, చాలామంది మన దగ్గరికి వచ్చేసి నర్సరీ వాళ్ళు కానీ లేకపోతే వేరే వేరే కంపెనీ వాళ్ళు కానీ వచ్చి ఒక్కొక్క చెట్టు వచ్చేసి మనకి 10 నుంచి 15 సంవత్సరాల్లోనే మనకి వుడ్ తయారైపోతుంది. దానివల్ల మనకి చెట్టుకు ఒక్కొక్క చెట్టుకు వచ్చేసి మనకి 1.5 లక్షల పైనే ఆదాయం వచ్చిద్ది. అలా లెక్కేసుకుంటూ పోతే ఎకరానికి వచ్చేసరికి 350 నుంచి 400 చెట్లు అంటే మనకి కోట్లల్లో ఆదాయం వచ్చిద్దని ఒక పెద్ద ఆశ చూపించేసి జనాల చేత మనకి శ్రీగంధం సాగు అనేది చేపించడం జరిగింది. తీరా మనం మొక్కలు వేసుకున్న తర్వాత కానీ తెలియలేదన్నమాట. ఏంటి ఆ శ్రీగంధం సాగు మనం చేసిన తర్వాత ఎన్ని సంవత్సరాలకి పంట వస్తుంది? వాళ్ళు చెప్పిన విధంగా 10 నుంచి 15 సంవత్సరాలలో మనకి లోపల హార్డ్వుడ్ తయారవుతుందా? వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనకి వచ్చేసరికి 45 నుంచి 50 కేజీల వరకు కూడా ఒక్కొక్క చెట్టుకి హార్డ్వుడ్ తయారవుతుంది అని కూడా చెప్పడం జరిగింది. అంటే ఒక్కొక్క చెట్టుకి అంత హార్డ్వుడ్ తయారవుతుందా, ఇది నిజమా అని మనం ఒకసారి ఆలోచించుకుంటే, శ్రీగంధం చెట్టు మనకి లోపల హార్డ్వుడ్ తయారు అవ్వాలి అంటే
2023 సంవత్సరం.
మనకి 15 నుంచి 20 సంవత్సరాలు ఈజీగా పడుతుంది. వాళ్ళు 10 నుంచి 15 సంవత్సరాలు కాదు, 15 నుంచి 20 సంవత్సరాలు ఈజీగా పడుతుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే చెట్టుకి మా ఎంత లెక్కేసుకున్నా 25 కేజీల కన్నా చెట్టుకి ఎక్కువ హార్డ్వుడ్ తయారవదు. ఇది చాలామంది రైతులు తెలియక ప్రసార మాధ్యమాల్లో కానీ వీళ్ళు చెప్పే బయట వ్యక్తులు చెప్పే విధానాన్ని బట్టి కానీ ఇట్లా ప్రతి ఒక్కళ్ళు వచ్చి మనకు చెప్పడం వల్ల మనం నిజమేమో, ఒకేసారి మనం కోటేశ్వర్లు అయిపోదాం అనే ఆలోచన ఉండటం వల్ల ఇలా జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు ఒక్కొక్క చెట్టు వచ్చేసరికి 24 అంగుళాల వరకు కూడా లావు పెరిగింది. ఇది మనకి ఇలా పెరగటానికి మనకు ఒక 20 సంవత్సరాల పైన పడుతుంది.
ఈ చెట్లు వచ్చేసరికి హార్డ్వుడ్ ఎంత ఉంటుందనేది ఇంకోండి. కొంతమంది రైతులు ఇలా నరికి ఉంటే అయినా కానీ బయర్స్ వస్తారేమో, తీసుకెళ్తారేమోనని చాలామంది తీసుకోవడం జరిగింది. ఇలా ఎలా నరుకుతున్నారు మీరు, మీకు ఆర్డర్స్ ఉన్నాయని మేము చాలామందిని రైతుల్ని మేము కనుక్కోవడం జరిగింది. మరియు ఫారెస్ట్ అధికారులు కూడా మాతో చెప్పింది ఏంటంటే, మేము వీళ్ళకి నరకటానికి కానీ cutting permission and export permission ఏదైనా ఇవ్వటానికి మేము రెడీగానే ఉన్నాం.
ये माल है जो आपको 3500 रुपये kilo तक आएगी। इतना बढ़िया माल है, इतना बढ़िया माल।
కానీ తీసుకునే వాళ్ళు వచ్చిన వాళ్ళు లైసెన్స్ చూపిస్తే కనుక మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నామన్నారు.
ये देखिए नशा तरफ से दो।
కొంతమంది రైతులు అత్యుత్సాహంతో ముందుగానే అదేంటి కటింగ్ పర్మిషన్ తీసుకొని ఇలా పక్కన పెట్టుకుంటున్నారు. చూశారు కదా,
ये देखिए
ఇది హార్డ్వుడ్. ఇది వచ్చేసరికి మనకి చెట్టుకు వచ్చేసరికి 25 కేజీలకి మించదు ఇది.
कितना बढ़िया माल है, 7-8 महीने पहले।
దీన్ని బట్టి మనం ఒక లెక్కన ఇదివరకు వాళ్ళు మనకి బయర్స్ చెప్పిన విధంగా ఏంటంటే 8,000 వరకు కూడా కేజీ మనకి రేటు ఉంటుందని చెప్పడం జరిగింది.
ये देखिए, ये देखिए, ये देखो, ये दो पीस पतले हैं, अगर कहिए तो।
చాలామంది రైతులు ఇలా నరికించుకొని పక్కన పెట్టుకుంటున్నారు. ఈ కర్ర ఆరిపోయిన వల్ల కూడా మనకి కేజీలు రైతుకి నష్టమే వస్తుంది. చాలామంది బయర్స్ రావటం, చూడటం, శాంపిల్స్ అని తీసుకొని వెళ్ళటం, మళ్ళీ తర్వాత ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం. ఫోన్ లిఫ్ట్ చేస్తే కేజీ 1500కి ఇస్తావా, 1000కి ఇస్తావా అని అడుగుతున్నారు. అంటే ఎంత రేట్లు ఉన్నాయో మీరే ఆలోచించండి. నేను చెప్పేది ఏంటంటే శ్రీగంధం వల్ల ఉపయోగాలు లేవని అని కాదు, శ్రీగంధం వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది శ్రీగంధం ఆయిలు అది సబ్బులల్లో కానీ, ఔషధాలు, మన పర్ఫ్యూమ్స్, సుగంధ ద్రవ్యాలు, మళ్ళీ అత్తరు, ఇలాంటి వాటికి చాలా వాటికి ఉపయోగిస్తుంటారు. కానీ ఇది ఎక్కువ ఉత్పత్తి అవ్వటం వల్ల కొంతమంది మేము ఈ కంపెనీ సబ్బుల కంపెనీ నుంచి వచ్చాము, ఇట్లా వచ్చాము, మేము మాకు ఒకసారి శాంపిల్ కావాలని చాలామంది దగ్గర తీసుకున్నట్టు మేము చాలామంది రైతుల దగ్గరికి వెళ్ళాము. 10-15 మంది రైతుల పైనే కలిసాము. వాళ్ళు చెప్పినది ఏంటంటే శాంపిల్ తీసుకెళ్తున్నారు, తర్వాత ఏమీ లేదు, మార్కెటింగ్ లేదు. దయచేసి ఎవరు కూడా జనాలు చెప్పే మాటలను కానీ పక్కంటోళ్ళు ఏదో వేస్తున్నారు మనం కూడా వేయాలి, లేకపోతే వాళ్ళు వేస్తున్నారు అనే దానివల్ల మనకి 20 సంవత్సరాలు 25 సంవత్సరాల వరకు కూడా ఎటువంటి ఆదాయం రాకుండా చివరికి 20 సంవత్సరాలు మనం ఏ పంట అయినా సరే, మనం ఒక పామాయిల్ కానీ కొబ్బరి కానీ ఇంక ఇతర జాతి పంటలు ఏ వేసినా కానీ అంత ఆదాయం మనకి వచ్చిద్ది కూడా. వీళ్ళు ఇప్పుడు చెప్పేది 1000 నుంచి 1500 కేజీ అంటే మనకి లెక్కేసుకోండి మీరు, ఒక్కొక్క చెట్టుకి 25 కేజీలు వస్తుంది. అంటే మనకి చెట్టుకు వచ్చేసరికి 25 నుంచి 30 వేల రూపాయలు మనకి చెట్టుకి వస్తుంది. ఆ విధంగా మీరు 350 చెట్లు వేసుకోండి, ఎంత వస్తుంది అనేది మనకి లెక్క ప్రకారంగా చూసుకుంటే ఈ 20 నుంచి 25 సంవత్సరాల వరకు వచ్చిన ఆదాయం మనకి ఒకేసారి రావచ్చు. కానీ ఇక్కడ మనకి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటుంటుంది వేరే పంటలు వేసుకోవడం వల్ల. ఇంకొక విషయం ఏంటంటే మీకు అంతగా వెయ్యాలి అనుకుంటే బై బ్యాక్ తీసుకునే కంపెనీలు ఏమైనా ఉన్నాయా? ఉంటే గనక మాకు అగ్రిమెంట్ చెయ్యండి, మీరే తీసుకుంటారా, మీ లైసెన్స్ ఎప్పటి వరకు ఉంది అనే విధంగా మీరు చూసి తీసుకుంటేనే మంచిది. కానీ దీనివల్ల చాలామంది రైతులు ఇప్పుడు వరకు ఇటేపు నరకలేక, నరికితే మళ్ళీ రేపు పొద్దుపూట రేటు మంచిగా ఉంటే అనవసరంగా నరికామని నరకలేక ఇటేపు ఉంచుకుంటే ఈ భూమి అనవసరంగా వేస్ట్ అయిపోతుంది. రాత్రిపూట సోలార్ లైట్లు ఫిట్ చేసుకుంటా చూశారు కదా, చెట్లను కాపాడుకుంటా ఉన్నారు. మీరు అనొచ్చు ఎందుకు కాపాడుకుంటున్నారు, రేటే లేదంటున్నారు అనొచ్చు. కానీ ఏంటంటే బ్లాక్ మార్కెట్లో వాడికి చెట్టుకి ఒక కేజీకి వచ్చేసి 500 రూపాయలకి అమ్ముకున్నా కానీ ప్రాబ్లం ఏముంది? మనం కష్టపడిన వాళ్ళం 1000 రూపాయలకి ఇవ్వలేకపోతున్నాం, కానీ బయట వాడు 500 రూపాయలకైనా అమ్ముకుంటాడు. అది ఆ విధంగా చూసుకొని కొంతమంది 10,000 రూపాయలు వచ్చినా చాలు చెట్టుకి, 15,000 రూపాయలు వచ్చినా చాలని చేసుకుంటా ఉన్నారు. అందుకనే దయచేసి మీరు శ్రీగంధం సాగు అనేది జనాలు చెప్పినట్టు కాదు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలు మీకు అప్డేట్స్గా రావాలంటే బెల్ ఐకాన్ నొక్కండి.